సో ముందుగా కుటుంబ సభ్యుల్ని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నానండి. ఘట్టమనేని నరసింహారావు గారు, హనుమంతరావు గారి తన తనయులు, వారిని స్టేజ్ పైకి రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఉద్దీప్యజాత వేదో భగ్నర్దమమాపశోగచ్చ మచ్చమావహ జీవనం చ దశో దశ.
పార్క్ లోపల ఉన్న అభిమానులందరూ ముందు వైపుకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
జ్యోతిష్మతీన్ సాధయామి, ప్రదోష్మతీన్ సాధయామి, జ్యోతిష్మతీన్ సాధయామి, దేదీప్యమానాన్ సాధయామి.
మీరందరూ ముందు వైపుకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. వెనక వైపు ఉన్న వారందరూ ముందు వైపుకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దేవస్య గృహే మనయ్య వసంత దేవానాంగవయ పార్థివాసః దేవాయుధం మే సుమనస్యమానౌ దివి దేవా వసవో దీర్ఘమాయుః అగ్నిర్వసతి భవ ఆదిత్యాయవ తేజో భవ.
ఆదిశేషగిరిరావు గారి కుమారులు బాబీ గారిని కూడా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నానండి.
ఏమండి కొబ్బరికాయలు తిండి.
సో ఒక్కసారి మనస్ఫూర్తిగా మీరు కూడా మీ ఆశీర్వాదాలు, ఎందుకంటే పూజ జరుగుతోందండి, పుష్పాంజలి పుష్పార్చన జరుగుతోంది. ఈ నేల ఎంత పవిత్రమైందో మన లెనిన్ సెంటర్ గురించి మనకు ప్రపంచానికి తెలిసేలా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతాము. సూపర్ స్టార్
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతేజాన్నః యతన్నేనాధిరోహతి ఏతావాగస్య మహిమ.
శ్రీ బోండా ఉమా సార్కి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాము. చిన్ని సార్కి హార్టియస్ట్ welcome. Kollu Ravindra గారికి స్వాగతం అండి. And our director Ajay Bhupathi sir is here.
Om ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తే ఇంద్రాగ్నే రాష్ట్రం దాయతే ధ్రువం ధ్రువేణః.
మన జయకృష్ణ గారిని అతి అంటే మనకు ఒక చరిత్రలా నిలిచిపోయేలా నిలబెట్టేందుకు వచ్చినటువంటి డైరెక్టర్ వారు, వారికి మనస్ఫూర్తిగా ఆల్ the బెస్ట్ చెప్తామండి.
ఓం హిరణ్యవర్ణామరణం సువర్ణాక్షాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ యస్యా.
చాలా పెద్ద బాధ్యత తీసుకున్నారు. చాలా అన్వైల్ now. ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో సూపర్ స్టార్ కృష్ణ గారికి జై కృష్ణ, జై సూపర్ స్టార్ కృష్ణ గారు. పద్మభూషణుడు, డాక్టర్, నటశేఖరుడు, సూపర్ స్టార్ మన జమదగ్ని రూపంలో కనువిందు చేస్తున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి ప్రేమ కురిపించే కరెక్ట్ సమయం వచ్చిందండి. కరెక్ట్ గా నలభై ఏళ్ల క్రితం ఉందండి. ఒకసారి మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించండి. ఈరోజు ఒక చరిత్రకు శ్రీకారం అండి. నలభై సంవత్సరాల క్రితం ఇదే నేల మీద నేను ఎన్నో షూటింగ్స్ చేసి ఎంతో చరిత్ర సాధించినటువంటి మన సూపర్ స్టార్ జమదగ్ని రూపంలో కనిపించారు అగ్నిపర్వతం సినిమా ద్వారా. ఎంత పెద్ద హ్యూజ్ బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు Srinivasa Mangapuram cinema launch జరగబోతుంది. జయకృష్ణ గారిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. And at the same time ఈనాడు సినిమాలో మనల్ని ఎంతగా అదరి- అలరించారు, మనల్ని ఎంతగా ఇన్స్పైర్ చేశారు సూపర్ స్టార్ కృష్ణ గారు, వారి విగ్రహావిష్కరణ. సో వీటన్నిటిని కలిపి ఈరోజు ఒక చరిత్ర అండి. సో ఆ చరిత్రను మనం కల్లారా వీక్షిస్తున్నాము. మనందరం నిజంగా అదృష్ట.